దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును.
నా చీకటిని వెలుగుగా చేయును, నా దీపమును వెలిగించువాడు,
నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును.
నా చీకటిని వెలుగుగా చేయును.
జలరాశుల నుండి బలమైన
జలరాశుల నుండి బలమైన శక్తితో, జలరాశుల నుండి బలమైన శక్తితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా
జలరాశుల నుండి బలమైన శక్తితో వెలుపల బలమైన దేవుడు, వెలుపల చేసిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది
నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
మార్గం, పరిపూర్ణమైనది మార్గం యెహోవా. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగును గాక. ఆమేన్. చేరి వచ్చిన మీ అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి వందనములు తెలియపరుస్తూ ఈ ఆరాధనలోనికి ప్రేమతో మరొకసారి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇవాళ ఏందమ్మా ఎత్తబడిన అంశము? ఆ? యోర్దాను నదా? మీ మాట ఏదో అర్థం కావట్లా మరి సరిగ్గా ఒకసారి. ఆ? వివాదాస్పదమైన గుర్తు. ఆ మాట నాకు ఎట్ట వినపడుతుందంటే యోర్దాను నది అన్నట్టుగా వినపడుతుంది. నిద్రమత్తు వదలకు లేదా నాకు వదలకు, అర్థం కాదు. కొన్ని కొన్నిసార్లు మనము కూడా వివాదాస్పదమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం. కుటుంబాలలో వివాదాలను రేపుతూ ఉంటాం. తెలిసి తెలియని మాటలు కొన్ని కొన్నిసార్లు సంఘాలలో కూడా మాట్లాడుతూ ఉంటాం. అవి కొన్ని కొన్నిసార్లు విభేదాలను పుట్టిస్తూ ఉంటవి, వివాదాలను. కొందరు మాట్లాడే మాటలు సంఘమును చీల్చే విధముగా కూడా ఉంటవి. ఎలా ఉంటవి? సంఘమును చీల్చే విధముగా కూడా ఉంటవి. నేను కూడా వచ్చిన కొత్తలో కొందరు గిట్టి గిట్టిన మాటలు అనేక రకములుగా మాట్లాడిన వారిని నేను చూశా. చివరికి వారి జీవితాలను దేవుని దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటల వల్ల వారు పొందుకున్న ఫలితాలను, వారు అనుభవిస్తున్న ప్రస్తుత దుస్థితిని నేను చూస్తూనే ఉన్నా. దేవునికి వ్యతిరేకముగా మనము మాట్లాడకూడదు. దేవుని కార్యములకు వ్యతిరేకముగా మనము మాట్లాడకూడదు.
వివాద వివాదములు రేపేవి, వివాదాస్పదముగా ఉండేవి మనము మాట్లాడకూడదు, పలకకూడదు. కానీ ఇక్కడ ఒక పరిచారకుడు, దేవాలయములో పరిచారం చేస్తూ ఉండేటువంటి ఒక వ్యక్తి, సుమెయోను అనేటువంటి వ్యక్తి యేసు ప్రభు వారిని గురించి ఆయన స్థితిని చూసి, ఆయన పరిస్థితిని చూసి దేవుడు ఎందుకు ఆయనకు ఆ మాటను తన మదిలో ఆలోచన తెప్పించాడు. యేసు ప్రభువారిని వారి తల్లిదండ్రులు దేవాలయమునకు తీసుకొచ్చిన తర్వాత ఈ సిమియోను అనేటువంటి వ్యక్తి, అప్పటి వరకు దేవాలయంలో పరిచారం చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి, ఇశ్రాయేలు రాక ఇశ్రాయేలు విమోచన కొరకు, మెస్సయ్య రాక కొరకు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి యేసు ప్రభువారు వచ్చిన తర్వాత ఆ పసిబాలుణ్ణి ఆయన చేతుల్లోనికి తీసుకుని ఆయన అంటున్నటువంటి మాటను కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే చదవండమ్మా.
సుమెయోను వారిని దీవించి,
సుమెయోను వారిని దీవించి, ఇదిగో
ఇదిగో అనేక హృదయాలోచనలు
అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలీయులలో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా
బయలుపడినట్లు ఇశ్రాయేలీయులలో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు.
ఈయన నియమింపబడి ఉన్నాడు. చాలు. యేసు ప్రభువారు పుట్టినప్పుడు దేవాలయమునకు తీసుకువెళ్ళినప్పుడు యేసు ప్రభువారిని సుమెయోను అనేటువంటి వ్యక్తి తన చేతుల్లోకి తీసుకుని, యేసు ప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరములు భూమి మీద జీవిస్తాడు. ఈ ముప్పై మూడున్నర సంవత్సరముల భవిష్యత్తును లేదా ఈ ముప్పై మూడున్నర సంవత్సరముల జీవితమును సిమియోను అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఈయనేనయ్యా ప్రజల కొరకు, లోకము కొరకు, లోకములో ఉన్నటువంటి వారి కొరకు, వారి విమోచనార్థము ఈ లోకానికి వచ్చినటువంటి వ్యక్తి యేసు ప్రభువారు లోక రక్షకుడు అని ఈయనను ఎత్తుకోవడం కూడా దేవుడిచ్చిన ధన్యతయ్యా, ఈయన మన మధ్య ఉండటం కూడా దేవుడు అనుగ్రహించిన గొప్ప వరమయ్య అని యేసు ప్రభువారిని గురించిన కొన్ని గొప్ప మాటలను తెలియపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే సుమెయోను కూడా యేసు ప్రభువారిని గురించి చెప్పుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు, విస్మయం పొందుతూ ఉన్నారు. ఇశ్రాయేలీయులందరూ ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉన్నారు కదా, మెస్సయ్య వస్తాడు, మమ్మల్ని రక్షిస్తాడు, మమ్మల్ని కాపాడుతాడని. ఈయనేనయ్యా ఈ దేవాలయంలో నేను పరిచారం చేస్తూ ఉన్నా ఎన్నో సంవత్సరముల నుండి, ఈయనే లోకరక్షకుడు, ఈయనే లోకాన్ని రక్షించేవాడు, ఈయనే నీ కొరకు నా కొరకు సిలువలో బలి అయిపోయేవాడు, ఈయనే తిరిగి మరలా లేచేవాడు, పునరుత్థానుడయ్యేవాడని యేసు ప్రభువారిని గురించిన గొప్ప గొప్ప సంగతులను వ్యక్తపరుస్తూ ఉంటే వాటిని గురించి వాటిని విన్నటువంటి వారు కొందరు విస్మయమునందుతూ ఉన్నారు. యేసు ప్రభువారు కూడా బాల్య దశ వచ్చినప్పుడు, ఆయన బాల్య దశలో దేవాలయంలో ప్రవేశించినప్పుడు అక్కడ ఉన్నటువంటి బోధకులకు వారిని ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు యేసు ప్రభువారు. అయ్యా, నాకు దీనికి సమాధానం చెప్పండి, దీనిని గురించి నాకు తెలియపరచండి అని యేసు ప్రభువారు వారికి ప్రశ్నలు వేస్తూ ఉంటే సేవకులకు, బోధకులకు, శాస్త్రులకు వారు యేసు ప్రభువారి మాటలకు కూడా ఏమయ్యారు? విస్మయం పొందారు, ఆశ్చర్యపోయారు. ఎంతటి జ్ఞానము ఈ బాల్య వయస్సులోనే నీకు దైవికమైన జ్ఞానం వచ్చిందంటే ఆశ్చర్యం కలుగుతుందయ్యా. నీవు ఎంతటి జ్ఞానమును సంపాదించుకోవడానికి మీ తండ్రి ఏం చేస్తాడు, మీ తల్లి ఏం చేస్తాడు, నువ్వు ఏమి చదువుకున్నావంటే ఇది దైవికమైన జ్ఞానము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. మనం పరీక్షలు వచ్చిన రోజు వచ్చి పిల్లలు, అయ్యో మా అబ్బాయి పరీక్షలు వస్తున్నాయి ప్రార్థన చేయి. యాభై రెండు ఆదివారాలు ఉంటాయి సంవత్సరంలో. యాభై రెండు గంటలు వేసుకున్న పిల్లల్ని సండే స్కూల్కి పంపిస్తే దైవికమైన మార్గంలో నడుస్తారు కదా. చివరికి పదో తరగతి వచ్చి దగ్గరికి వచ్చినాక, లేకపోతే ఇంటర్మీడియట్కి దగ్గరికి వచ్చిన తర్వాత పరీక్షలు రేపనకి ఇవాళ తీసుకొచ్చి ప్రార్థన. ఆ పరీక్షలు అయిపోయినాక ఆడి భక్తి చూడాలి. పుస్తకాల కంటే బైబిల్ పుస్తకాలు మీద పెట్టుకుంటాడు, నిద్రపోయేటప్పుడు తలకాడ పెట్టుకుంటాడు. ఎంత భక్తిని కనపరుస్తాడు. అయినా దేవుడు ప్రేమను చూపి, జాలిని చూపి, దయను చూపి పాస్ చేస్తూ ఉన్నాడు. చక్కగా మంచి భవిష్యత్తును ఇస్తూ ఉన్నాడు. తల్లిదండ్రుల ప్రార్థనను బట్టి, తల్లిదండ్రుల విశ్వ విశ్వాసమును బట్టి, దేవుని కృపను బట్టి చూపుతూ ఉన్నాడు. కానీ అందుకని జ్ఞానము మన బిడ్డలకు ఉండాలంటే వారిని దైవికమైన మార్గంలో నడిపించాలి. యేసు ప్రభువారు కూడా చిన్న వయసు నుండి, ఆయన బాల్య దశ నుండి, చిన్న వయసు నుండి ఆయన దైవికమైన మార్గంలో ఉన్నవాడు, దేవుని చేత ఈ లోకానికి పంపబడిన వాడు గనక, ఆయన ఆత్మను పొందుకొని వచ్చిన వాడు గనక, ఆయన దేవుని దయందునో మనుషుల దయందునో వర్ధిల్లుచూ వచ్చాడు. అందుకనే యేసు ప్రభువారు మనందరి కొరకు ప్రాణమును అర్పించిన ఒక గొప్ప మహనీయుడిగా చెప్పుకుంటూ ఉన్నాం. ఆయన లేకపోతే మనలో ఏమి కూడా లేదు. ఈ వరకు మన స్థితి పరిస్థితి పతనమైపోయి ఉండేది. అందుకనే దేవునితో కలిసి మనము జీవించాలి. ఆయనతో కలిసి జీవించకపోతే, ఆయనతో కలిసి మనము ఉండకపోతే ఆ వేరును లేదా అంటును తీసి పారవేయబడింది. ఆయనతో కలిసి ఉంటేనే మనము ఫలిస్తాం, అభివృద్ధి చెందుతాం, మన జీవితము ఉన్నతముగా ఉంటది. లేకపోతే మనము పడిపోయే స్థితి. అందుకనే ఒక రెండు మాటలను మీకు క్షుణ్ణంగా జ్ఞాపకం చేసి, సమయం కూడా అయిపోయింది కాబట్టి రెండు మాటలను జ్ఞాపకం చేసి ఈ సందేశాన్ని ముగించుకుందాం. ప్రకటన గ్రంథంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదహారు వచనం చదవండమ్మా.
ఆయన తన కుడి చేత
ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను.
ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలు వెడలుచుండెను.
ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడల్చుండెను.
ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న
ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను.
సూర్యుని వలె ఉండె ఉండెను.
చాలు చాలు. ఆయన నోరు ఎలాంటిదంట? ఆయన నోటి నుండి వచ్చే మాటలు ఎలాంటివంట?
రెండంచులు గల.
మన మాటలు కూడా ఒక్కొక్కసారి అట్టగా ఉంటాయి. మనం కొంతమంది సీరియల్ కాడ కూర్చుంటారు, సినిమాలు చూస్తానికి టీవీ కాడ కూర్చుంటారు. భర్త ఎన్ని తిట్టినా అసలు కంటెమ్మట సొక్క కాదు కదా. ఒకవేళ తిట్టి తిట్టి అలిసిపోయి ఆయాసం వచ్చి ఆడన్న పడిపోతాడు, కానీ వీళ్ళకేం కాదు. ఆ ఎన్ని తిట్టినా ఏమంటారు. ఈ సీరియల్ కాడ సినిమాల కాడ కూర్చుని ఒక్కొక్క అమ్మ కళ్ళ నీళ్లు కాచి ఆ నీళ్లు కూడా ఇళ్ళెమ్మట పోయిందాక ఏడుస్తారు. ఈ చిత్రం ఏందో మాటలో, సీరియల్లో వచ్చే మాటలో, సినిమాల్లో వచ్చే మాటలో, వారు చేసే యాక్షను కొన్ని కొన్నిసార్లు మన హృదయాన్ని కలిచివేస్తుంది, హృదయం కరిగిపోయే విధంగా చేస్తుంది. మా నాయనమ్మ కూడా ఆ నాయన ప్రార్థన పెడతానికి ఎంత దూరం నుండి మేము వెళ్తే ఈ ప్రార్థన ఎగ్గొట్టి అది ఇంటి వెనకాలకు పోయి ఇంటి వెనకాల వాళ్ళు ఇంటికి పోయి సీరియల్ చూస్తుంది. అది ఏడే మేము ప్రార్థన పెట్టుకుంటా కూర్చుంటాం. మీ ఆయన ప్రార్థన కోసమే కదండి ఎంత దూరం నుండి వచ్చింది అంటే అప్పుడు తిట్టే తెలియక అప్పుడు వచ్చి ప్రార్థనలో కూర్చుంటాం. సీరియల్స్, లోక సంబంధమైన మాటలంటే మన హృదయాన్ని కరిగిస్తూ ఉంటవి. కానీ దేవుని మాటలు మాత్రం మన హృదయాన్ని కరిగించలేక అప్పటికీ దేవుని నుండి దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట ఎంత పదునైన మాట, రెండంచులు కలిగిన ఖడ్గము వంటిది. ఆయన పరలోకమును గురించి కంటే నరకమును గురించి, నరకాగ్ని గురించి ఆయన ఎన్నోసార్లు కఠినముగా మాట్లాడాడు.
మీరు అనుకుంటారేమో ఈ లోకములో ఉన్న విధముగానే ఉంటుంది, చనిపోయిన తర్వాత ఎవడు చూసాడు, ఎవడు లేదు కదా అని మీరు అనుకుంటారేమో. కాదయ్యా, నరకము ఎంత భయంకరముగా ఉంటుందో. పవిత్రమైన జీవితం జీవితము న్యాయవంతమైన జీవితము జీవించకపోతే నరకంలో పడిపోయిన తర్వాత అగ్ని ఆరదు పురుగు చావదయ్యా, నిత్యము అంగలారుస్తూ ఉంటావయ్యా. అందుకనే రక్షణ పొందయ్యా, మారు మనసు పొందయ్యా అని యేసు ప్రభు అని అనేక సందర్భాల్లో వ్యక్తపరిచారు, తెలియపరిచారు. నిన్ను గూర్చేనయ్యా, నువ్వు ఎక్కడ బాధలు అనుభవిస్తావో, ఎక్కడ ఆ కష్టాన్ని నువ్వు భరిస్తావోనని నీ కోసం నేను సిలువలో బలియాగం అయిపోయానయ్యా. నీ మీద ఉన్న పాపములన్నీ నేను తీసివేసానయ్యా, నీ పాపములను మరి ఎన్నడూ నేను జ్ఞాపకం చేసుకున్నయ్యా అని యేసు ప్రభు వారు అనేక మార్లు తెలియపరుస్తున్నాడు. అందుకని ఆ మాటలు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదు వచనములో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఇరవై, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను చేసుకొనను, జ్ఞాపకం చేసుకొనను.
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను.
దేవుడు ఎంత స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. అయ్యా, నేనే నీతో మాట్లాడుతున్నా, నీ అతిక్రమాలన్నిటినీ నేను తీసివేస్తున్నానయ్యా, నీ మీద ఉన్నటువంటి పాపపు క్రియలన్నిటినీ నేను తుడిచివేస్తున్నా, నీ పాపాన్ని మరెన్నడూ కూడా నేను జ్ఞాపకం చేసుకున్నయ్యా. అగాధ జలములలో, సముద్రములో ఉండేటువంటి అగాధ జలముల పాతాళములో నీ పాపములను పడవేస్తూ ఉన్నానయ్యా, అంతగా తీసివేస్తున్నా. లోకరక్షకుని కొరకు నీవు ఎదురు చూస్తే నువ్వు కూడా రక్షింపబడతావయ్యా. ఆ లోకరక్షకుని నేనేనయ్యా. ఈ లోకాన్ని విమోచించడానికి, ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చినటువంటి నిజరక్షకుని నేనేనయ్యా. నన్ను విశ్వసించయ్యా, నీ మీద ఉన్న అతిక్రమములన్నిటినీ తీసివేస్తా, నీ పాపములను తుడిచివేస్తా, మరి ఎన్నడూ నీ పాపము నేను జ్ఞాపకం చేసుకోనయ్యా. ఒకవేళ పడిపోయి ఉన్నావేమో, పడిపోయిన నిన్ను లేవనెత్తడానికి నేను వచ్చాను. చెదిరిపోయి ఉన్నావేమో, చెదిరిపోయిన జనాంగాన్ని తిరిగి మరలా వారి దేశానికి నడిపించిన వాడిని నేనేనయ్యా. ఇశ్రాయేలు బానిసత్వంలో ఉంటే విడుదల కలిగించి వారిని నడిపించానయ్యా. తప్పిపోయిన గొర్రెల్లో వంద గొర్రెల్లో వంద గొర్రెల్లో ఉన్నటువంటి ఒక గొర్రె తప్పిపోయి పారిపోయిందయ్యా, అగాధంలో చిక్కుకొని ఉన్నదయ్యా.
దానిని కూడా కాపరి వలె వెళ్ళి వెదకి దానిని తీసుకుని నా భుజముల భుజముల మీద వేసుకుని తీసుకొస్తూ ఉన్నప్పుడు నాకు కలిగిన సంతోషమే వేరయ్యా. నీవు కూడా పాపంలో ఉన్నావు, రక్షణ పొందు, మారు మనసు పొందు, నిన్ను కూడా నా భుజాల మీద వేసుకుని సంతోషంతో ఉంటానయ్యా. తొంభై తొమ్మిది మంది నీతిమంతులమని చెప్పుకునే వారికంటే ఘోరమైన పాపములు చేసి, అన్యాయములు చేసి, అక్రమములు చేసిన ఒక పాపి మారు మనసు పొందితే నాకు కలిగే సంతోషం, ఆనందం అంతకంటే ఏమీ ఉండదయ్యా. అందుకని సిలువలో ఒక దొంగ చిన్న ప్రార్థన చేశాడు, చిన్నగా జ్ఞాపకం చేసుకో దేవా అన్నాడు. తండ్రి, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకోయా, నేను పాపినేనయ్యా, చేయరానివన్నీ చేశానయ్యా, కానీ నాకు శిక్ష పడటం మంచిది, నేను ఈ శిక్షకి అర్హుడనేనయ్యా, కానీ నీవు మాత్రం అర్హుడు కాదు, నీకు ఏ పాపము చేయలేదయ్యా, అయినా మా అందరి కొరకు నువ్వు మరణిస్తున్నావు కదా, నీ రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు ఆయన పాపమును క్షమించాడు, ఆయన నేరమును క్షమించాడు, ఆయన పాపములన్నిటినీ తుడిచివేశాడు. అక్కడే చివరి క్షణములో తనలో వచ్చిన పశ్చాత్తాపము, మారు మనసు ఎంత ఉన్నతముగా ఆయన జీవితాన్ని నిలబెట్టిందంటే, ఆయన జీవితాన్ని తీసుకువెళ్ళి యేసు ప్రభువారితో కలిసి కూర్చునే విధముగా తన జీవితాన్ని నిలబెట్టింది. పరలోక రాజ్యంలో ఆయనకు స్థానమునిచ్చాడు యేసు ప్రభువారు. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరములు జీవించి ఉన్న మనము ఇంకా మన జీవితంలో మార్పు రాకపోతే, రాకడ సమయము సమీపముగా ఉన్నది. రాకడ వచ్చిన తర్వాత కూడా మన జీవితంలో చివరి దినాల్లో కూడా మార్పు మన జీవితాల్లో రాకపోతే, దేవుడు చేయి పట్టి విడిచిపెట్టి మనల్ని వెళ్ళిపోయిన తర్వాత ఇక మన జీవితము ఎంత నరకమో అనుభవిస్తాము, ఎంత కఠినతరముగా ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకుని, దేవా నీ తట్టు తిరుగుతానయ్యా, ఎంతో మందిని క్షమించిన దేవుడు అయ్యా, ఎంతో మందిని రక్షించిన వాడవయ్యా, నా అతిక్రమములను తుడిచివేస్తానన్నావు, నా పాపములు క్షమించి వేస్తానన్నావు, నన్ను రక్షించు దేవా. ఈ క్రిస్మస్ దినాల్లోనైనా నీ మార్గములో నడుపు దేవని ప్రార్థిద్దాం. తల వంచండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఉన్నతమైన నామానికి వందనాలు. విన్న వాక్యమును మందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేసి వాక్యానుసారమైన జీవితమును మాకు అనుగ్రహించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమున పలహారం తీసుకొచ్చిన.